అక్కడ బస్సులు ఆగవు. మహిళలకు షాక్ ఇచ్చిన ఆర్టీసీ ఎండీ సజ్జనర్. ఇదివరకు తెలంగాణలో బస్ ఎక్కేవారు ఫలానా చోటికి వెళ్తుందా అని ముందుగా అడిగేవారు. ఇప్పుడు సీట్లు ఉన్నాయా అని అడుగుతున్నారు. ఎందుకంటే బస్సుల్లో సీట్లు దొరకట్లేదు. సీట్ల కోసం మినీ యుద్ధాలు జరుగుతున్నాయి. కర్చీఫులు వేసే ఛాన్సే లేకుండా అన్ని సీట్లు ఫిలప్ అయ్యే ఉంటున్నాయి. బస్టాండ్కి వచ్చే ముందే బస్సులు నిండిపోయి వస్తున్నాయి. ప్రయాణికులు ఎంతమంది దిగినా లోపల ఖాళీ సీట్లు మాత్రం కనిపించట్లేదు. ఎక్కువ సంఖ్యలో ఎక్కుతున్న మహిళలు మగవారి సీట్లలోనూ కూర్చుంటున్నారు. ఎందుకంటే అలా కూర్చునే హక్కు వారికి ఉంది. అయితే ఈ హక్కు కారణంగా మగవారికి సీట్ల కొరత ఏర్పడుతోంది. వారు నిల్చొని ప్రయాణించాల్సి వస్తోంది. తమ గోడు ఎవరికి చెప్పుకోవాలో తెలియక వారు లబోదిబోమంటున్నారు. ఇలాంటి సమయంలో మరో పిడుగులాంటి వార్త ఆర్టీసీ ఎండీ సజ్జనర్ నుంచి వచ్చింది.
తొమ్మిదవ తారీఖు నుంచి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన మహాలక్ష్మి ఉచిత ప్రయాణం మహిళలకి, ఆడపిల్లలకి, అదేవిధంగా థర్డ్ జెండర్కి టీఎస్ఆర్టీసీ యాజమాన్యం చాలా సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. చాలా చోట్ల అనూహ్య స్పందన వచ్చింది. రికార్డ్ స్థాయిలో ప్రయాణికులు మా బస్సులో ప్రయాణం చేయడం జరుగుతుంది. బట్ ఈ ఒక్క పథకం ఇంప్లిమెంట్ చేయడంలో యాజమాన్యానికి, ముఖ్యంగా మన సిబ్బంది కూడా కొన్ని సమస్యలు తెలియెత్తుతున్నాం. ముఖ్యంగా చాలామంది మహిళలు తక్కువ దూరంకి వెళ్ళే వాళ్ళు కూడా మన ఎక్స్ప్రెస్ బస్సులో ఎక్కి దూర ప్రాంతం వెళ్ళే ప్రయాణికులకి ఇబ్బంది కలిగించే విధంగా ప్రయాణం చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా నా తరపు నుంచి, యాజమాన్య తరపు నుంచి కోరుతున్నాను, మీరు తక్కువ దూరంలో వెళ్ళే వాళ్ళైతే వెలుగు బస్సులో ప్రయాణించాలని చెప్పి నేను మరి మరీ కోరుతున్నాను. అదేవిధంగా కొంతమంది మహిళలు స్టేజ్ కాకుండా మధ్యలో రోడ్ మధ్యలో ఆపడము, లేదంటే ఎక్కడ కావాలో అక్కడ ఆపండి అని చెప్పి అడుగుతున్నారు. దీనివల్ల కూడా చాలా దూర ప్రాంతంలో వెళ్ళే వాళ్ళు కూడా చాలా ఇబ్బంది కలుగుతుంది. స్టేజ్ దగ్గర మాత్రమే మా బస్సు ఆగడం జరుగుతుంది. సో ముఖ్యంగా దీనివల్ల కూడా దూర ప్రాంతంలో వెళ్ళే వాళ్ళు, వేరే ప్రయాణికులు కూడా మేలు జరుగుతుంది. మన కండక్టర్స్కి, డ్రైవర్స్ కూడా బాగా జరుగుతుంది. లేదంటే కొన్ని చోట్ల మనకు చాలా ఇబ్బంది కలుగుతుంది. మన కండక్టర్స్ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రజలు బాగా సహకరించారు. వాళ్ళందరూ కూడా నా తరపు నుంచి, యాజమాన్య తరపు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. వచ్చే రోజు కూడా ఈ ఒక స్కీమ్ని ఇంప్లిమెంట్ చేయడానికి మహిళలు, ఆడపిల్లలు, థర్డ్ జెండర్ వాళ్ళందరూ కూడా సహకరించాలని చెప్పి నేను మరి మరి యాజమాన్య తరపు నుంచి అందరు కోరుతూ, మహిళా లోకానికి, ఆడపిల్లలకి, థర్డ్ జెండర్ అందరూ కూడా నేను యాజమాన్య తరపు నుంచి కూడా సహకరించేందుకు పేరు పేరుగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.